గణేష్ గారు, గణేష్ గారు ఇటు సార్.
ఆడపిల్లకి ఛాన్స్ ఇద్దాం, సోదరులకు ఛాన్స్ ఇవ్వాలి కదన్న. ఒక నిమిషం చెప్పమ్మా.
ఎందుకులేండి, మేము మైక్ ఉందిగా, ఎప్పుడోకప్పుడు మేమే అడుగుతాం.
చెప్తాను.
అయితే pawan kalyan రీసెంట్గా మాట్లాడుతూ డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమాలు తగ్గిస్తాను అన్నట్లుగా ఆయన ఓపెన్గానే చెప్పాడు. సో ఈ రెండు సినిమాల తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, హరిహర వీరమల్లు, ఈ రెండు సినిమాల తర్వాత సినిమాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. యాజ్ ఏ ఫ్యాన్గా మీరు ఏం చెప్తారు?
కుదరదమ్మా, అట్లా సినిమాలు చేయాల్సిందేనా,
సరే BandlaGanesh గారు,
ఒప్పుకోం. ఎందుకంటే ఆయన సినిమాలు చేయకపోతే ఆయనకి ఇన్కమ్ము, ఆయనకి ఆదాయం వచ్చేది సినిమా. ఆయన ఖర్చులకి, ఆయన పార్టీ నడపడానికి అదొక అద్భుతమైన పార్టీ. ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన దగ్గర కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక టైం చూసుకొని మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఏ పదవిలో ఉన్నా కనీసం సంవత్సరానికి 2 ఏళ్ళకి ఒక సినిమా జనానికి ఇవ్వాలని నా ఆశ. ఆ ఆశ నెరవేరుతుందని కోరుకుంటున్నాను.
BandlaGanesh గారు ఇటు ఇక్కడన్నా.
అన్న
Gabbar Singh రిలీజ్ అప్పుడు బ్లాక్ బస్టర్ అయింది. కలెక్షన్స్ pawan kalyan గారు చెప్పొద్దు అన్నారు కదా, ఇప్పుడైనా చెప్తారా?
100%
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఏది రీ రిలీజ్ అయినా కూడా కలెక్షన్స్ ఇంత వసూలు చేశాయని చెప్తున్నారు.
ఈసారి చెప్తానండి, ఈసారి చెప్తాను.
ఇప్పుడు చెప్పేసి
లాస్ట్ టైం చెప్పక బాధపడ్డాను చాలాసార్లు, ఆయన ఎవరికి చెప్పొద్దు. ఈసారి ఆయన నేను చెప్పేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో చెప్తాను.
ఇప్పుడు చెప్పండి మరి, అప్పుడు ఎంత వసూలు చేసింది?
ఇప్పుడు ఆయన సత్యనారాయణ గారు రిలీజ్ అయినా చెప్తాం. ఇప్పుడైతే అద్భుతంగా ఉన్నాయి, ఓపెన్ చేయంగానే ఫుల్ అయిపోతున్నాయి. నాకు దాదాపు అసలు ఈ చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇండియన్ సినిమాల్లో రీ రిలీజ్కి ఎంత కలెక్ట్ చేస్తా అనే విధంగా కలెక్ట్ చేస్తాను నమ్మకం నాకుంది. డెఫినెట్గా అది రీచ్ అవుతాం అనిపిస్తుంది.
అప్పుడు ఎంత వసూలు చేసిందండి?
ఎందుకంటే సెకండ్ మార్నింగ్ రిలీజ్ చేయాల్సింది, దీన్ని ముందు రోజు మన ఏంది ప్రీమియర్స్ అడుగుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి సార్. నాకే ఇప్పుడు కూర్చొని చూస్తుంటే ఏమో ఇది రేపు రిలీజ్ అని టెన్షన్ వచ్చింది ఇప్పుడు నాకు.
అప్పుడు ఎంత వసూలు చేసిందని నేను అడుగుతున్నాను సార్.
అన్నా
అప్పుడు ఎంత వసూలు చేసింది అనేది నేను అడుగుతున్నాను.
అన్నిసార్లు.
అప్పుడు చాలా చేసింది, చాలా చేసింది, మా జీవితాలు మార్చేసింది, మా బతుకులకి అద్భుతం చేసింది మహా సినిమా గబ్బర్ సింగ్ అదే.
నిశాంత్ గారు,
అంటే ఓకే, ఇంకొక వచ్చింది సార్.
అన్నా చెప్పనా?
మీరు ఆయన ఇంకొక లెవెల్లో చూస్తున్నాను అంటున్నారు కదా, అంటే 2029లో సీఎంగా చూస్తారా అనుకుంటున్నారా?
డెఫినెట్గా ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరిక నాకుంది, చూస్తాను.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను చనిపోయారు పాపం ఆయన మన యూట్యూబ్ ఇంటర్వ్యూ చేశాడు, ఆయన పేరు ఏందన్న, టిఎన్ఆర్ గారు, మహానుభావుడు. ఆయన ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేశారు. దాదాపు 10 ఏళ్ళు, 9 ఏళ్ళ నాడు, 8 ఏళ్ళు, 7, 8 ఏళ్ళ నాడు నేను చెప్పాను, ఆయన కరోనాలో చనిపోయారు, మీరు రాసి పెట్టుకోండి నా ఇంటర్వ్యూ మీరు చెక్ చేయండి, pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన స్థాయి వేరు, ఆయన ఎక్కడో ఉంటాడని నేను 7 సంవత్సరాల ముందు చెప్పాను. నేను ఏదో అన్నానంటే అది అయితే తీరుతుంది అంతే. అది చంద్రబాబు గారు జైల్లో నుంచి బయట ఉన్నప్పుడు కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చారు. మొత్తం ఇక వాష్ అవుటింగ్ అటు నుంచి అటు వెళ్ళిపోతాడన్నారు. బయటకు వచ్చారు, అరే ఆంధ్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడు అని చెప్పి. మీరు యూట్యూబ్లో చూసుకోండి, నేను చెప్పి నేను నమ్మకూడదు, మీరు టక్ టక్ అని కొట్టుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆ రెండు జరుగుతున్నాయి ఇప్పుడు.
మరి తెలంగాణ జనసేనకి మీరు అధ్యక్షుడిగా ఉండొచ్చు కదా, ఇటు సైడ్ రావచ్చు కదా కాంగ్రెస్.
నా బ్లడ్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్. నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే రాజకీయాలు మానే సినిమాలు తీసుకుంటా.
మరి ఆయన
నాకు వినండి, pawan kalyan గారు నా భగవంతుడి సమానం.
నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, నేను సినీ నిర్మాతని, చిరంజీవి గారు అంటే నాకు ప్రాణం. నేను ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటాను. నాకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ ప్రధానులు కోరుకుంటున్నా. నేను కాంగ్రెస్, నేను ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే కోళ్ళ వ్యాపారం సినిమా వ్యాపారం చేసుకుంటా.
కరెక్టే.
రెండో దాంట్లో లేదు, ఇంకో వ్యాపారం కూడా చేయను.
అంటే ఇప్పుడు సినిమాలు తీస్తామంటున్నారు కదా, రాజకీయాలు వదిలేస్తారా?
అదే కాంగ్రెస్ మొన్న నాగార్జున గారు n-convention కూల్ చేసింది. ఒక సినీ పర్సన్గా మీరు ఎలా స్పందిస్తారు దీనిపైన చెప్పండి?
అన్న నువ్వు ఊరుకో అన్న, లేని పని వ్యవహారం చెప్పు.
లే మీరు కాదన్నా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
ఇయే
మరి ఒక ఆయన కూడా నాగార్జున గారు
నా ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్నయ్య గారి ఇంటికి ఇచ్చారు నోటీస్, దాన్ని నన్ను ఏం చేయమంటావు? ముఖ్యమంత్రి గారు అన్న సొంత నా అత్యంత సన్నిహితులు వాళ్ళు, వాళ్ళ సొంత అన్నకి ఇంటికి ఇచ్చాడు, నన్ను ఏం చేయమంటావు చెప్పు? నా ఇల్లు రేపొద్దున నా ఇల్లు చెక్ చేసి ఉంటే నాది కూలుస్తారు రేపు వచ్చి.
ఆయనంటే వేరు, మీది కూడా బఫర్ జోన్లో ఉందంటున్నారు కదా.
నేను ఉంటే కూలుస్తారు, నేనేం చేస్తాను దానికి? దానికి మన నేను అతీతున్నా?
కాదు, ఒక చిన్న రిక్వెస్ట్ పాత్రికేయులకి. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఉన్న ఫ్రంట్ రోలో కూర్చున్న వాళ్ళందరూ గబ్బర్ సింగ్ వచ్చినప్పుడు కూడా మీరందరూ
ఏమ్మా నేను అతీతున్నా?
ఉన్నాం.
రిపోర్టర్స్గానే ఉన్నారు. గబ్బర్ సింగ్ అప్పుడు కాలేజీలో ఉండి వేరే వేరే పర్సన్ రిపోర్ట్ అయిన వాళ్ళు ఎవరన్నా క్వశ్చన్స్ వేస్తే బాగుంటుంది కొత్త వాళ్ళు,
అదే
హరిశంకర్ గారు ఇక్కడ సార్. సార్ హరిశంకర్ గారు నేను చెప్తాను సార్.
కొత్త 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 నీరు.
సార్ ఇక్కడ సార్, యాక్చువల్గా హరిశంకర్ ఇంతకుముందు విజువల్స్ చూసినప్పుడు, ఇంతకుముందు విజువల్స్ అన్ని వేశారు మీరు, థియేటర్ విజువల్స్
నువ్వు కూడా స్టూడెంట్ గబ్బర్ సింగ్ అప్పుడు, మరి మాట్లాడు అనా.
అవును,
అన్ని, అవన్నీ చూసి నాకు గుర్తొచ్చింది. యాక్చువల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లో మీరు ఆ సినిమా రిలీజ్ అయింది నాకు తెలిసి ఫస్ట్ బైట్ నాకే ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు థియేటర్ మీరు ఇంటర్వెల్ టైంకి వచ్చారు, ఫస్ట్ బైట్ తీసుకున్నా, గుర్తుంది ఆ విషయం. థియేటర్ కవరేజ్ అంతా యాక్చువల్గా ఆ ఎంటర్టైన్మెంట్ని అదంతా ఇంటర్వెల్ టైంకే జనాలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు ఆ రోజు, నేను థియేటర్లో చూశాను కాబట్టి. అలాంటి ఎంటర్టైన్మెంటు ఇప్పుడు రేపు వచ్చే ఈ సినిమాలో ఉస్తాద్ భగత్ సింగ్లో ఆ రేంజ్ ఎంటర్టైన్మెంట్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనేది.
మీరు మళ్ళీ ఇంటర్వెల్కి వస్తా నేను, మీకు అలా అనిపించింది అనుకోండి, అలా వచ్చిందని మళ్ళీ బయట తీసుకుందరు. కానీ కొత్త కొత్త వాళ్ళు ఎవరన్నా.
అలాగే అండి, అలాగే సార్. ఇంకోటి చిరంజీవి గారిని ఈ మధ్య మీరు ఒకటి యాడ్ డైరెక్ట్ చేసి తెలిసింది, ఆయనతో సినిమా చేసే అవకాశం ఏమైనా ఉందా?
అవునండి అవునండి, ఖచ్చితంగా ఉంది. ఇందాకే చెప్పే కదా, అవకాశం ఆయన ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఎందుకు చేయమండి బాబు సినిమా? చిరంజీవి గారు అవకాశం ఇస్తే సినిమా చేయడం ఎవడన్నా ఉంటాడా అన్న? చిరంజీవి గారు అవకాశం ఇస్తే
అంటే ఆయన
చిరంజీవి గారి ఇంటర్వ్యూ అవకాశం వస్తే
ఏమంటే
కోసం ఏమైనా, ఆయన కోసం
మీరు చేస్తారా
తిరుపతిలో కాదన్నా,
కాదు సార్,
భయ్యా? చిరంజీవి గారి ఇంటర్వ్యూ అవకాశం వస్తే చేస్తారా?
తిరుపతిలో అర్జెంటుగా మీకు ఫోన్ వస్తుంది, సార్ మీకు VIP break తోమాల సేవ, మిమ్మల్ని ముందు కూర్చోబెడతాం వస్తారా అని అడుగుతారు. ట్రైన్ దొరికితే ట్రైను, బస్సు దొరికితే బస్సు, ఫ్లైట్ దొరికితే బస్సు, లేకపోతే నడుస్తూ పరిగెత్తుకుంటే దర్శనం చేసుకుంటారు. చిరంజీవి గారు అవకాశం ఇస్తే ఎవడన్నా పోడా సార్?
అది మీ కాంబినేషన్ సార్ అడుగుతుంది నేను, మీ కాంబినేషన్లో, మీ ఇద్దరు కాంబినేషన్లో.
మాకు అడిగేది మీరు ఏందండి? మా చెప్పాగా ఆయన ఊ చెప్పండి, పాదయాత్ర చేస్తాను 41 రోజు ఆయన దగ్గరికి.
అదే బ్రేక్ దర్శనం కావాలి, బ్రేక్ దర్శనం కోసం వెయిట్.
ఏందన్నాను.
హరీష్ గారు,
నిశాంత్ గారు నాన్న.
హరీష్ గారు,
యా.
హలో.